శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి మాఘమాసం అష్టమి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మల్లయ్యదారులు పూజారి ఈశ్వరప్ప స్వామి ఆలయ అఖండ జ్యోతి ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు.
తినా తినా.
ఫోటో తీసుకున్నాను, పేపర్ తీపిస్తాను.
మల్లయ్యకొండలో గౌరమ్మ కుప్పపై వెలిసిన శ్రీ గౌరమ్మ తల్లి అమ్మవారిని పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు అర్చనలు చేయించారు. ఈ సందర్భంగా అమ్మవారి మొక్కులు మొక్కుకొని తీర్చాలని వేడుకున్నారు. కోరికలు తీరిన వారంతా తిరిగి వచ్చి అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మాఘమాసం అష్టమి సందర్భంగా 26-1-2026 సోమవారం పెద్ద ఎత్తున భక్తులు గౌరమ్మ వారిని దర్శించుకున్నారు.
దేవుని కింద.
ఉండాలి నిచ్చిందా?
అంటుకోవే, బాగా అంటుకో కడ్డీలు. ఇవి సై పెట్టాయి నేను అందుకని చెప్తాను వాళ్ళు దానికి అంటుకోనైనా. తల్లి తల్లి మా పసుపు కుంకుమ తీసుకోండి, పూలు తీసుకోండి మా. అంటుకోపోవే.
మల్లయ్యకొండలోని గోవులకు భక్తులు పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాఘమాసం అష్టమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఆహారం అందించారు.
పెట్టుకోకుండా.
Sivartha Media YouTube TV ఛానల్ను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.